జై సమ్మక్క సారలమ్మ. అందరికీ నమస్కారం friends, welcome to our channel. ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతర మన తెలంగాణ కుంభమేళా Medaram Jatara మరికొద్ది రోజుల్లో వైభవంగా జరగబోతుంది. వనదేవతలను దర్శించుకోవడానికి కోట్లాది మంది భక్తులు తరలి వెళ్తుంటారు. అయితే రద్దీ కారణంగానో, ఆరోగ్య సమస్యల వల్ల లేదా దూర ప్రాంతాల్లో ఉండడం వల్ల చాలా మంది భక్తులు జాతరకు వెళ్ళలేకపోతుంటారు. అలాంటి వారి కోసమే మన TGSRTC ఒక అద్భుతమైన శుభవార్తను తీసుకొచ్చింది. మీరు ఇంట్లోనే ఉండి అమ్మవార్ల ప్రసాదాన్ని పొందేలా ఒక వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించింది. అవును ఫ్రెండ్స్, మీరు మేడారం వెళ్ళలేకపోయినా పర్వాలేదు, కేవలం 299 రూపాయలు చెల్లిస్తే చాలు, సమ్మక్క సారలమ్మల ఆశీర్వాదం మీ ఇంటి గడపకే వస్తుంది. 299 రూపాయల ప్యాకేజీలో మీకు ఏమేమి వస్తాయంటే అమ్మవార్ల పవిత్రమైన ఫోటో, పసుపు కుంకుమ మరియు అమ్మవార్లకు అత్యంత ఇష్టమైన నైవేద్యం బంగారం అంటే బెల్లం ప్రసాదం. ఇవన్నీ కలిపి ఒక ప్యాకెట్ రూపంలో సురక్షితంగా మీ ఇంటికే డెలివరీ చేస్తారు. ఆర్టీసీ కార్గో సేవలు ఎంత నమ్మకంగా ఉంటాయో మనందరికీ తెలిసిందే కాబట్టి నిశ్చింతగా బుక్ చేసుకోవచ్చు. ఈ సేవలు మనకు ఈ నెల అంటే జనవరి 28 తేదీ నుంచి 31 తేదీ వరకు మాత్రమే అందుబాటులో ఉంటాయి. కాబట్టి భక్తులు వెంటనే అలర్ట్ అవ్వండి. మరి ఈ ప్రసాదాన్ని ఎలా బుక్ చేసుకోవాలి అనే డౌట్ మీకు రావచ్చు. దీనికోసం మీరు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ మార్గాలను ఎంచుకోవచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకున్న వారు www.tgsrtclogistic.co.in వెబ్సైట్ను సందర్శించండి. లేదా మీకు ఏదైనా సందేహం ఉంటే 04069440069 లేదా 040234500332 నంబర్లను సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఎవరైతే అనివార్య కారణాల వల్ల మేడారం వెళ్ళలేకపోతున్నారో వారు ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. కేవలం 299 రూపాయలతో వనదేవతల ప్రసాదాన్ని ఇంటికి తెప్పించుకొని మీ మొక్కులు చెల్లించుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే వెళ్ళలేని వారికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక మరియు లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.